అండి ఈరోజు ఏంటంటే నేను కొబ్బరి బిర్యానీ చేస్తున్నాను. ఒకసారి వీడియో చూడండి, మీరు కూడా ట్రై చేస్తారని. ఆయిల్ వేస్తున్నాను ముందుగా. ఇదిగోండి కావాల్సిన సరుకులు, బిర్యానీలో మనం ఏమేమి వేసుకుంటామో అన్నీ వేస్తున్నాను. జీలకర్ర అండి, అది బాగా వేగాలి. అలాగే అవి బాగా వేగిపోయినాయి, బాగా వేగాలన్నమాట. మసాలా సరుకులు బాగా వేగాక ఉల్లిపాయ వేసుకోవాలి. ఉల్లిపాయ కూడా వేగిపోయాక ఇప్పుడు కొంచెం అల్లము వెల్లుల్లిపాయ పేస్ట్ మాట. ఇదిగోండి కొంచెం గరం మసాలా ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే వద్దు, మన ఇష్టం అన్నమాట అది. ఇప్పుడు చిన్న మంట మీద వేగానివ్వాలి. చిన్న మంట మీద వేగిన తర్వాత ఇదిగోండి మనకి టేస్ట్ సరిపడగా సాల్ట్, అలాగే గుప్పొడు పుదీనా, అలాగే కొద్ది కొత్తిమీర. ఎప్పుడైనా సరే పుదీనా మనకి ఎంత వాడితే అంత మంచిది. గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు అన్నది పుదీనా బిర్యానీ తింటారు కదా చాలామంది, కొంచెం పుదీనా ఎక్కువ వేసుకుని ఎక్కువగా తింటే చాలా మంచిది. గ్యాస్ అన్నది ఉండదు బిర్యానీ తిన్నా సరే, కొబ్బరి అన్నం తిన్నా సరే. ఎందుకంటే కొబ్బరి గ్యాస్ అంటారు కదా, అందుకని దానికోసం టెన్షన్ పడక్కర్లేదు. వేగిపోయిన తర్వాత ఏం చేయాలంటే కొబ్బరి పాలు మిక్సీ ఆడుకోవాలి. కొబ్బరి పాలు ఒక కొబ్బరికైనా రెండు కొబ్బరికాయలు తీసుకుని దీని బియ్యం వేసుకుంటే కనుక 2 చెమ్ములు తోటి కొబ్బరి పాలు తీసుకోవాలి. ఇదిగోండి నేను మిక్సీ ఆడేస్తాను. ఆల్రెడీ దీంతో పాల్లో వేసుకున్నాను అనమాట. ఇంకా ఇవి అయిపోయినాయి కదా, ఇంకా ఇక్కడికి వచ్చినాయి చూడండి. అంటే ఇందులో ఇదంతా కొబ్బరి అంతా దీంట్లో ఉండిపోయింది, అందుకని నేను ఇంకా అలాగుంచేసి దీంట్లో వేసుకున్నాను అనమాట. ఇవి కూడా అంతేనండి, కొబ్బరి పాలే. మనకి ఎల్లో కలర్ కావాలంటే కొంచెం పసుపు వేసుకోవాలి, లేదు వైట్ కలర్ కావాలంటే నార్మల్గానే ఉంచేసుకోవచ్చు. ఓకేనండి, ఇప్పుడు మరగనివ్వాలి. ఇదిగోండి మరిగిపోయి బియ్యం కడిగి పెట్టుకున్నాను. నీళ్ళు వంపేసుకోవాలి శుభ్రంగా.
నీళ్ళు లేకుండా దేవేసుకోవాలి. మేము నార్మల్ రైసే, బాస్మతి రైస్ కాదు. ఇంకోండి, కొంచెం ఇప్పుడు ఉప్పు చూసేస్తే ఉప్పుకుంటే కరెక్ట్గా సరిపోయినట్టు. ఇప్పుడు మూత తీసుకుని మూత పెట్టేస్తానండి. ఒకసారి చూద్దామండి ఇది ఎంతవరకు వచ్చిందో. ఇంకో దగ్గరకు వచ్చిందండి, ఇంకా వాటర్ ఉన్నది. ఇది కొంచెం చూడండి, చిక్కడి పాలు కదండి, ఇంకా మనకి మొఖం మొత్తేస్తుంది అన్నమాట. ఎక్కువ రెండు ముద్దలు ఎక్కున్నప్పటికీ మొఖం మొత్తేస్తుంది. అలాగే ఈ పక్కన చికెన్ కర్రీ ఒకటి వండుతున్నాను. ఒకసారి మూత తీస్తే ఎంతవరకు వచ్చిందో, చిన్న మంట మీద పెట్టాను కదా. కొత్తిమీర వేద్దాం. ఇప్పుడు చిన్న మంట మీద చాలాసేపు ఉంచుతాను, మగ్గాలి. ఇది డేక్స్ ఇలా తిప్పుతా ఉన్నానండి, వాటర్ అంటే మయాన్ని మాడిపోకుండా ఉంటుందని. ఇదిగోండి చూడు, చూసారండి, పొడుగు వచ్చింది మాట. ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేస్తున్నానండి, ఇంకా అయిపోయింది. మూత పెట్టేసుకుంటున్నాను. ఇంకా కూర ఒకటి ఉన్నది. హాయ్ అండి, ఇదిగోండి బిర్యానీ అయిపోయింది, పప్పు అన్నం అయిపోయిందండి చూడండి. అలాగే నాటుకోడి పులుసు మాట, అది కూడా అయిపోయింది. నేను టేస్ట్ ఎలా ఉన్నదో చూసి చెప్తా. పొగలతో వస్తున్నాయండి బాగా. ఫస్ట్ మీకు మాట ఇది, మీరు టేస్ట్ చేయండి, ఆ తర్వాత నేను. సూపర్ అవుతున్నదండి, చాలా బాగుంది, జోక్ కాదు. తింటా ఉంటుంటే ఇంకా కంప్లీట్గా పెద్ద పెద్ద ముద్దలు పెట్టుకుని ఇలా తినేయాలనిపిస్తుంది, అంత బాగుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫుడ్ వీడియోలో అయితే ఎవరూ చూస్తలేదండి, కంపల్సరీగా చూడండి, షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. ఓకే అండి, బాయ్ బాయ్.